Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్లో అయితే ఆదోనిలో ఉన్న మంచి మంచి ప్లేసెస్ అన్నీ ఇప్పుడు నేను మీకోసము విజిట్ చేసి మరీ మంచి మంచి ప్లేసెస్ని చూపిస్తున్నాను. అయితే ఇప్పుడు మీరు చూస్తున్నది ఆదోనిలోకి ఎంటర్ అయ్యేటప్పుడు బైపాస్ రోడ్ అని ఉంటుంది. అయితే ఆ రోడ్డు నుంచి మనం వస్తూ ఉంటే 41 ఫీట్స్ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. ఇంకా ఇది వచ్చేసి రోడ్డు పక్కలే ఉంటుందన్నమాట. చూడ్డానికి చాలా బాగుంటుంది ఈ ప్లేసు. ఇంకా మనము బస్సులో వెళ్ళినా ఒకవేళ వెహికల్స్లో వెళ్ళేటప్పుడైనా సరే బయట నుంచి ఈ స్వామిని దర్శనం చేసుకొని వెళ్ళవచ్చు. ఇంకా మనము దగ్గరికి వెళ్ళి దర్శించుకోవాలి అనుకుంటే ఇలా మెట్ల ద్వారా పైకి ఎక్కి మనం స్వామిని దగ్గరికి చేరి అక్కడ మనం పూజ చేసుకొని దాని వెనకలే ఒక ప్లే గ్రౌండ్ లాగా ఏర్పాటు చేశారు పిల్లలకి. అక్కడ కాసేపు మనము ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ స్వామిని దర్శనం చేసుకొని. ఇక్కడ ఈ స్వామి వచ్చేసి మార్బుల్ రాయి అంటారు కదా, ఆ రాయితోటి నిర్మించారనమాట దేవుణ్ణి. చూడ్డానికి చాలా మంచి ప్లేస్. ఇంకా ఇక్కడ నేను ఫస్ట్ వీడియోల నుంచి చెప్తున్నాను, ఆదోని అంటే కొండలు, ఆదోని చుట్టూ కొండలే ఉంటాయి అని. అదే అండి మీకు ఇప్పుడు చూపిస్తున్నది. ఇక్కడ రోడ్డు సైడే కొండలు ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇక్కడైతే వెనకాల పార్కు, అది కూడా కొండల మధ్యలోనే ఉంది. చూడ్డానికి ఎంత బాగుంది కదా అసలు. మా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారు ఇక్కడికి వచ్చి. ఫ్రెండ్స్, ఎవరైనా ఆదోనికి వచ్చే వాళ్ళు ఉంటే ఇక్కడ వచ్చి ఈ దేవుణ్ణి దర్శనం చేసుకొని ఇక్కడ కాసేపు ఎంజాయ్ చేసి వెళ్ళవచ్చు. పిల్లలకైతే ఇది మంచి ప్లేస్ అండి, ఆడుకోవడానికి చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాగే వీడియో మొత్తం చివరి దాకా చూడండి. మళ్ళీ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye friends.
All I want, me and you, and you. Been so long, been so long.
Why you keeping me waiting? All I want, all I want, me and you, and you. Been so long, been so long. Why you keeping me waiting? Lose trust me, trust me. Lose trust me, trust me.